Right9media. ప్రస్తుతం మనం పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం prathipadu అయితే ఉన్నాం. అయితే గతంలో ఇక్కడ చెరుకూరి జగత్ సోమశంకర్ అని janasena నాయకుడిని అయితే ఇంటర్వ్యూ చేసాం. ఆ ఇంటర్వ్యూలో భాగంగా అతను ప్రతి ఆదివారం కూడా మేము శ్రమదానం చేస్తున్నాం మా టీంతో. మా టీం సభ్యులు చాలామంది ఉన్నారు. మొత్తం యూత్ అంతా కూడా కలిసి ఎక్కడైతే చెత్త చెదారం ఉన్నాయో అవన్నీ కూడా మేము చేస్తున్నాం అంటే దానికి కూడా మనం ఒక క్వశ్చన్ అయితే ఆయనకి వేయడం జరిగింది. అదేంటో కాదు, మీరు ఫోటోలకు పోజిస్తాక ఇవన్నీ కూడా చేస్తున్నారని కూడా మనం అడగడం జరిగింది.
swachabharath పేరుతో పండు, అదే స్వచ్ఛ prathipadu పేరుతో ఫోటోలు దిగడానికి కొంతమంది కుర్రోళ్ళని వేసుకుని ఏదో వీడియోలు చేయటానికి తప్ప అక్కడ పని జరగట్లేదు అంటున్నారు. ఈ సవాల్కి ఒప్పుకుంటారు? ఏదో ఒక రోజు నేను వస్తాను.
మీరు మాతో చెప్పి రావద్దు. మా రిక్వెస్ట్ ఏంటంటే మాతో చెప్పి రావద్దు మీరు ఎప్పుడు వస్తున్నాం అనేది. మీరు సడన్గా ఏ ఆదివారం, ప్రతి ఆదివారం కూడా ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు.
అదేం కాదు, కావాలంటే మీరు వచ్చి చూసుకున్నాను కూడా ఆయన చెప్పండి. అయితే మనం ఈరోజు హఠాత్తుగా, ఈరోజు సండే కావడంతో హఠాత్తుగా అయితే prathipadu అయితే విజిట్ చేసాం. prathipadu విజిట్ చేసి ఇక్కడ అసలు నిజంగా వాళ్ళు పని చేస్తున్నారా లేదా తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నాతో అయితే ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా కూడా ఈ పచ్చగడ్డి చెత్త చెదారంతో కూడా prathipadu అంతా కూడా, అంటే కొన్ని ఏరియాలు ఇది కాగులంపాడు ఏరియా అవుతుంది, ఇదంతా కూడా prathipadu పంచాయతీ పరిధిలోకి అయితే వస్తుంది. అయితే ఇక్కడ మనం గతంలో ఇక్కడ జగత్ సోమశేఖర్ని అయితే అదే అలియాస్ పండు అంటారు అతన్ని ఫోటోలకు పోజిస్తున్నామని కూడా మనం అడిగిన సందర్భం అయితే ఉంది. అయితే ఆయన కూడా ఇక్కడ భవానీ మాల వేసుకుంటున్నారు. ఒకసారి మీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకున్నట్టు అయితే ఇక్కడ అంతా కూడా వర్క్ అయితే నిజంగా అయితే చేస్తున్నారు. అయితే ఈ టీం అంతా కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. అంతా కూడా పచ్చగడ్డి, ఇదంతా కూడా అంటే పంచాయతీకి సంబంధించింది కోసం ఇదంతా కూడా. అలాగే ఈ రోడ్డు అంతా కూడా వీళ్ళంతా కూడా శుభ్రం చేస్తున్నారు. ఇదంతా కూడా డ్రైనేజ్ వారం అదేదైతే ఉందో ఈ పచ్చగడ్డి చెత్త చెదార మొక్కలన్నీ కూడా పెరిగిపోయినాయి, ఇవన్నీ కూడా అయితే శుభ్రం చేస్తున్నారు. అయితే శ్రమదానం, ఒకప్పుడు శ్రమదానం అనేవారు వీళ్ళంతా కూడా యూత్ అంతా కలిపి పండు జగత్ సోమశేఖర్ పండు ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా చేస్తున్నారు. ఇక్కడ భవానీ మాలలు కూడా కొంతమంది అయితే ధరించారు. అయితే వారు కూడా మేము ఏం తీసుకోలేదు, ఎప్పుడు మేము మా ఊరు శుభ్రతే కావాలి, మా ఊరు పరిశుభ్రంగా ఉంటే అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉంటాయి, మంచి ఆరోగ్యంతో ఉంటాం, ఏ జబ్బులు లేకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో కూడా ఇలా చేస్తున్నాము. అయితే ఇక్కడ పండు కొంతమంది అయితే ఉన్నారు, వారిని కూడా వారి మాటల్లో ఏం చెప్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు swachabharath కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ prathipadu అనే కార్యక్రమం ఈ రోజు నుంచి కాదండి, ఇది సుమారు 14 సంవత్సరాల నుంచి నిరంతరాయంగా పెద్దోళ్ళ నుంచి స్టార్ట్ చేశారు. దాని తర్వాత janasena పండు గారు, తర్వాత కుర్రోళ్ళందరూ కూడా ఇది ఊరికి చాలా మంచిదని చెప్పిన ఉద్దేశంతో అలాగే ఊరంతా కూడా పరిశుభ్రంగా ఉంటుంది అని చెప్పేసి అని పండు గారు కూడా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది.
అలాగే ఊళ్ళో జనాలు కుర్రోళ్ళు కానీ మొత్తం అందరూ కూడాను ఇది మంచి పద్ధతి కాబట్టి ఇది ఊరంతా శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో పండుని వెనకాల ఉంటున్నారు. అలాగే janasena పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున అందరూ కూడా వచ్చి దీన్ని శుభ్రంగా చేయడం జరుగుతుంది. ఊళ్ళో కూడా 10 ఊళ్ళో కూడా అందరూ కూడా చేసి మంచి పనిని బాగా చేస్తున్నారని చెప్పేసి మెచ్చుకున్నారు. అలాగే ఈ ఊరిని ప్రతి పనిని ఆదర్శంగా తీసుకుని పక్క ఊళ్ళు కూడా ఇలా స్టార్ట్ చేస్తే ఊళ్ళు మన పరిసరాలు మనమే శుభ్రం చేసుకున్నట్టుగా ఉంటుంది. పండుని ఆదర్శంగా తీసుకోవాలి, అలాగే janasena పార్టీని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మరి ఈ యొక్క prathipadu గ్రామ janasena నాయకులు మరి పండు గారు చక్కగా మంచి టీమును తయారు చేసి 15 సంవత్సరాల నుంచి మరి చక్కగా గ్రామాన్ని పరిశుభ్ర గ్రామంగా ఎంతో మరి నేను కూడా ఆకర్షితున్నాయి. మరి వారు చేసే పని బట్టి నేను కూడా ఆకర్షితున్నాయి. మరి ఎన్నడూ లేని అభివృద్ధి ఈ ప్రత్తిపాడుకి తీసుకొస్తున్నారు. మరి ఆ పండు గారు janasena నాయకులు రాంబాబు గారు కూడా, మట్టా రాంబాబు గారు, అలాగే మరి నాయకులందరూ కలిసి రావటం మరి చాలా గ్రామం శుభ్రం అవుతుంది. వేరే వేరే యొక్క మరి మనసు లేకుండా చక్కగా మరి ఎంతో టీము పనిచేస్తుంది. మరి మేమంతా కూడా పండు గారు వెనకాలే ఉన్నాం. మరి ఈ గ్రామానికి ఎంతో వన్ని తీసుకొస్తున్న మరి భవానీ మాల్లో ఉండి కూడా చాలా మంది ఆ యూత్ వారు పనిచేస్తున్నారు. మరి ఈ గ్రామం అనేక గ్రామాలకి ఆదర్శ గ్రామంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. ఇది చక్కని పని. ఈ swachabharath మరి ఎల్లకాలం కూడా మరి ఆ టీం అంతా కూడా నడిపిస్తున్న పండు గారికి కూడా వందనాలు తెలియజేస్తూ నమస్కారం. అందరికీ నమస్కారం.
Swachh Bharat అనే కార్యక్రమంలో యూత్ అంతా పాల్గొంటున్నారు. వాళ్ళని అభినందిద్దాం. Right9media తరపున. నమస్తే అండి, మంచి పనులు చేస్తారు. ఏం పేరు మీ పేరు?
లక్ష్మణ్ కుమార్, 4 సంవత్సరాలు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు? 4 సంవత్సరాలు. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
శ్రీకాంత్ అండి.
శ్రీకాంత్. ఎప్పటి నుంచి చేస్తున్నారు?
పండు గారు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తాను.
ఏం చేస్తారు మామూలుగా మీరు ఏం చేస్తారు? ఓకే, అయినప్పటికీ ఒక ఎంప్లాయ్ అయినప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. నమస్తే అండి, ఏం పేరు?
జానీ,
ఏం చేస్తారు మీరు మామూలుగా వృత్తి?
Solar.
Solar work. అంటే ఈరోజు సెలవు మీకు? సెలవు రోజు ఇలాగా శ్రమదానం చేస్తున్నారు. ఊరు బాగుంటుంది కోసం. నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
అభి అండి.
అవి. మీరేం చేస్తారు?
చదువుకుంటాం.
చదువుకుంటున్నాం. చదువుకున్నా కానీ ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం. అభినందనలు. మీ పేరు?
విక్కీ అండి.
విక్కీ. మీరేం చేస్తారండి?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ అయినా కానీ ఊరంతా సాఫ్ట్గా ఉండాలనే కార్యక్రమం మొదలెట్టారు. మీరు బాగుండాలి, అలాగే మీ ఊరంతా కూడా ఎప్పటికలా చేయాలి. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే. అజయ్.
అజయ్. మీరేం చేస్తారు?
స్టడీ.
స్టడీ చేస్తున్నారు. అంటే అసలు ఈ ఆలోచన ఎందుకు కలిగింది మీకు?
అంటే మంచి చేయాలని చెప్పి ఏదో ఒకటి.
మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా?
అవునండి, ఎప్పటి నుంచి.
ఓకే, thank you. నమస్తే సార్. మీరేం చేస్తారు?
వెల్డింగ్.
వెల్డింగ్ పని చేస్తారు. వెల్డింగ్ పని చేస్తూ కూడా ఇది చేస్తారు. అంటే ఆల్రెడీ వెల్డింగ్ పనిలోనే ఒళ్ళు నలుగుద్ది, మరి ఇది ఒళ్ళు నలుగుద్ది కదా, చెయ్యాలి.
ఆయన కోసం, మా కోసం, డెవలప్మెంట్ కోసం.
ఓకే ఓకే, నమస్తే అండి. ఏం పేరు మీ పేరు?
సూర్య అండి. సూర్య అండి పేరు.
సూర్య గారు. మీరేం చేస్తారు?
డ్రైవింగ్.
డ్రైవింగ్ చేస్తారు. అంటే మరి ఒక్కోసారి మీరు ఎక్కడికైనా వెళ్తే ఆదివారం మరి ఏమవుతుంది, ఇబ్బంది అవుతుంది.
సెలవు పెడుతుంది.
చేసే కార్యక్రమాలు మాకు నచ్చాయి.
ఆ రోజు బంద్.
బంద్ అండి. ప్రతి కార్యక్రమం
అంటే మరి పైసలు రావుగా ఇక్కడైతే పైసలు రావుగా, ఊరు బాగుపడుతుంది.
ఊరు బాగుపడుతుంది కదండి ఆయన పేరు చెప్పి.
ఓకే, మంచిది, అభినందనలు. ఏం పేరు మీ పేరు?
నరేష్, AC mechanic.
నరేష్ గారు. మీరేం చేస్తారు? AC mechanic. AC mechanic అంటే కొద్దిగా కూల్గా ఉంటారు కదా, మరి ఈ వర్క్ ఎలా అవుతుంది మీకు? చిన్నప్పటి నుంచి అలవాటు ఉందా?
లేదు, అన్నయ్య గారు చేసే పనులు.
ఓకే, నమస్తే అండి. టీమ్ లీడర్ గారు, ఏంటి మీ అంటే ఇలా నడిపించాలని మీకు ఎందుకు అనిపించింది?
జై జై. ఇలా నడిపించాలని ఇప్పుడు కాదండి, యాక్చువల్గా మాకు ఎప్పటి నుంచో ఉన్న కోరికతోటి మామూలుగా ఈ స్వచ్ఛ ప్రతిభ కార్యక్రమం ఒక నలుగురితో స్టార్ట్ చేసాం మేము. ఇవాళ నలుగురిది కాస్త 40 మంది అయ్యి ప్రతి వారం కూడా ఎంత భారీ ఎత్తున జరగడం చాలా సంతోషదాయకం. కేవలం గ్రామం కోసం ఎటువంటి స్వార్థం లేకుండా మన ఊరిని ఎవరు పట్టించుకుని, మాకు ఎలా అంటే అండి, గత 30 సంవత్సరాలుగా ఊరిని పట్టించుకున్న నాయకులు ఎవరు లేరు. రాజకీయాలు అంటే కేవలం వాళ్ళ సొంత లబ్ధి కోసం తప్ప ఊరి కోసం చేసిన నాయకులు ఎవరు లేరు. దాని నుంచి ఒక విరక్తి భావంతో ఊరిని ఎవరో పట్టించుకోకపోతే ఏంటి ఇది ఎంతవరకు వెళ్ళిపోద్ది అని దీన్ని ఎక్కడో చోట మార్చాలి, దీన్ని నాంది పలకాలనే ఉద్దేశంతో మేము మొదలుపెట్టాం. ఈ రోజుకి మేము అదే పోరాటం, ఊర్లో గ్రామంలో మార్పు తీసుకురావాలి, ఈ పరిసరాలను శుభ్రం చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, మన ఊరికి మంచి జరుగుద్ది, ప్రజలందరూ కూడా దీంట్లో ఒక అవగాహన తీసుకురావాలి, మనం పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఊరిని మనం బాగు చేసుకుని దాని వెనకాల భావం మన ఊరిని మనం బాగు చేసుకోవాలన్న భావన ప్రతి ఒక్కళ్ళు కలగాలని మేము ఈ కార్యక్రమం చేస్తాం. అది మేము చాలా వరకు సక్సెస్ అయ్యాము. 11 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తాం. ఇవాళకి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇప్పుడు ఎక్కడ ఏ ఏరియాలో పనిచేస్తే ఆ ఏరియా వాళ్ళు వచ్చి మాతో పాల్గొని మీరు చేసే ప్రతి పనులు మేము కూడా నడుస్తామని వాళ్ళ ప్రజలందరూ కూడా మాతో నడుస్తుంది. చాలా ఆనందదాయకంగా ఉంది. మేము చేస్తున్న ఈ కార్యక్రమం పట్ల కూడా మేము చాలా సంతృప్తిగా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ ప్రతి కార్యక్రమాన్ని ఊర్లో ఊరి భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం ప్రతి కార్యక్రమానికి మేము ముందు ఉంటామని మాతో కలిసి వస్తుంది ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మా జన సైనికులండి, వాళ్ళు ఎన్ని చూస్తున్నారు కదా, ఎవరు కూడా ఆగటాయి కుర్రోళ్ళు గట్రా ఎవరు లేరండి. ఎవరికాళ్ళు ఏదో పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబ పోషణ కోసం చేసుకునే వాళ్ళు, చదువుకునే కుర్రోళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. వాళ్ళు సైతం మేము ఊరి కోసం మీరు ఎంత చేస్తున్నాం, మీతో పాటు మేము నడవడం మాకు ఇది అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు రావడం. ఈ యూత్ బలం చాలా మాకు చాలా ముఖ్యంగా చాలా బలం అండి యూత్ది. ఎందుకంటే మనకి ఏదైతే కుర్రోళ్ళలో మార్పు వచ్చిందో ఖచ్చితంగా ఆ మార్పు అనేది
ఆటోమేటిక్గా దేశం అంతా కూడా, ఊరు, దేశం, రాష్ట్రం అంతా కూడా వస్తుంది.
మన ఖచ్చితంగా మేమైతే అంత దూరం ఆలోచించలేదండి. కేవలం
అంటే అంటే మీ నుంచి కూడా వెళ్ళాలి కదా.
మా
మేము మీ ఊరు బాగుండాలి, జిల్లా బాగుండాలి, టౌన్ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి.
అదే ఇల్లు వీధి ఊరు మండలం ఇది అన్ని. కాకపోతే మాకేంటంటే మా ఊరు చాలా వెనుకబడి ఆదాయ వనరులు పుష్కలంగా ఉన్నాయండి. మాకు ఆదాయ వనరులు పుష్కలంగా ఉండి కూడా వెనకబడిపోవడం కారణం ఏంటంటే కేవలం రాజకీయ నాయకుల నిర్లక్ష్యం, కేవలం వాళ్ళ స్వార్థం కోసం తప్ప ప్రజల కోసం పట్టించుకుండకపోవడం. ఈ నిర్లక్ష్య భావాన్ని పోగొట్టాలి, ఆ రాజకీయ నాయకులు మనం మార్చాలి, ప్రజల్లో చైతన్యవంతం చేయాలి. ప్రజల్లో చైతన్యం వస్తే మనం అనుకున్న మార్పు రాదు అని మేము బలంగా నమ్మాం. దానికోసం 11 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కష్టపడుతున్నాం. ఇవాళ మేము అనుకున్న దాంట్లో చాలా వరకు సాధించామని మాకు ప్రజలు చెప్తున్నారు, మేము అనుకోవడం కాదు. చాలా వరకు మీ వల్ల ఊరు మాకు బాగుపడుతుందండి, ఎక్కడికి వెళ్ళినా మీరు పట్టించుకుంటున్నారు, ఇలా మాకు చేసిన వాళ్ళు లేరని చెప్పి వాళ్ళ ప్రజలందరూ కూడా మాట్లాడటం చాలా ఆనందదాయకం.
ఇదే స్ఫూర్తితో ప్రజల సహకారంతో ముందుకెళ్ళి ఈ prathipadu భవిష్యత్తుని తలరాత, prathipadu గ్రామ ప్రజల తలరాతను కూడా మేము మార్చాలనే ప్రయత్నం చేస్తున్నామండి.
కంపల్సరీ మీ ఊరు బాగుండాలి, మీతో మేము ఉంటామని కూడా చెబుతున్నాం. అలాగే మీరు ఇంకా యూత్ని ఇంకా దగ్గరగా వేసుకుని అందరినీ కూడా మార్చి మీ ఊరిని అంతా కూడా మంచి ఆరోగ్యం ఉందన్న ప్రతిభలాగా తీర్చిదిద్దాలని మేము కూడా right9media కోరుకుంటున్నాం. నమస్తే అండి. ఏం పేరు మీ పేరు?
నా పేరు లోవరాజ్ అండి, పాస్టర్ అండి.
ఏం చేస్తారండి మీరు? పాస్టర్ గారు. ఓకే, పాస్టర్ గారు అంటే ఆదివారం మీకు ఇబ్బంది ఏమో మరి,
అయినా సరే నాకు ఇష్టమైందండి.
అంటే అక్కడ ప్రభు బోధనలు వినిపిస్తూ కూడా ఇక్కడ కూడా మంచి చేయాలని ఉద్దేశం.
అవునండి, మా పండుగ.
ఓకే అండి, నమస్తే అండి. ఏం పేరు మీ పేరు? ఏం చేస్తారు మీరు? కార్పెంటర్. మీరు కూడా వచ్చి చేస్తూ ఉంటారు ఈ వరకు?
మీకు ఎప్పుడు రాలేదండి, పండుగ చేస్తూ ఉంటారు.
ఓకే నమస్తే అండి. ఏం పేరు మీ పేరు?
సత్యబాబు 3 ఇండస్ట్రీ
సత్యబాబు. మీరేం చేస్తారు? ట్రిపుల్ ఎఫ్ లో చేస్తారు. అంటే ఈరోజు సండే సెలవా?
సండే సెలవు
సండే ఈ రోజు అయితే వర్క్ చేస్తారు. పిల్లలతో గడపాలని ఉద్దేశం అయితే లేదు,
లేదండి, ఇంట్లోనే చూసుకోవాలి, అలాగే ఊరిని చూసుకోవాలి.
చూసుకోవాలి ఫస్ట్ ఊరు.
నా ఉద్దేశం ఏంటంటే పొద్దున్నే swachabharath కార్యక్రమం కంపల్సరీ అన్న వెనకాల మా bollisetti శ్రీను గారు ఉన్నారు, మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన చెప్పిన పనులు మేము చేస్తాం.
ఓకే అండి,
ఊరంతా కూడా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎదరికి తీసుకెళ్తాం.
ఓకే నమస్తే అండి. ఏం పేరు మీ పేరు?
నాగరాంబాబు ట్రిపుల్ ఇండస్ట్రీలో
ఏం చేస్తారు మీరు కూడా అక్కడే? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
4 సంవత్సరాలు చేస్తాం.
4 సంవత్సరాలు. ఎప్పుడన్నా చిరాకు అనిపించిందో ఒక్క వారం అన్నా? అనిపించలేదు. నమస్తే అండి. ఏం చేస్తారు మీరు?
రిటైర్ అయ్యి 3 ఇయర్స్.
రిటైర్డ్. ఏం చేస్తారు? చేస్తున్నారా వర్క్? వీళ్ళకి సలహాలు ఇస్తున్నారా?
అంతే అండి.
అదే మీ వయసుకి చాలు, అది చేయండి ఇది చేయండి అని చాలు. ఇది చూశారు కదా, ఇక్కడ ప్రత్తిపాడులో swachabharath అని అంతా కూడా యూత్ అంతా కూడా జగత్ సోమశేఖర్ ఆధ్వర్యంలో కూడా వీళ్ళంతా కూడా మొదలుపెట్టి ఏదైతే వీధుల్లో పచ్చగడ్డి కానీ చెత్త చెదారం కానీ ఏవైతే ఉన్నాయో మా ఊరిని మేము శుభ్రం చేసుకుంటాం, మా ఊరు బాగుంటారు, మా ఆరోగ్యాలు బాగుంటాయి, మా పిల్లా పాపలు బాగుంటారని కూడా వీళ్ళంతా కూడా చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్, కొండరి, prathipadu నుండి.